సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ రైతు దీక్షలో పాల్గొన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో పలు మండలాలకు సాగునీరు అందించడంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పూర్తిగా విఫలమయ్యారని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ గెలిచి రాష్ట్రంలో కరువు తీసుకువచ్చింది తప్ప ఏమీ చేయలేదని ఎద్దేవా చేశారు. ఎండిపోయిన పంటలకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, పండించిన ప్రతి పంటకు క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కాలం తీసుకొస్తే కరువు కాదు అని చెప్పి కూడా ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. ఈ రకంగా మీరు మాపదలుచుకుంటే, ఈ మార్గాన్ని మీరు మాపదలుచుకుంటే వెంటనే కాళేశ్వరం నుంచి నీళ్లు సప్లై చేయాలి. మొత్తం ప్రాజెక్ట్ ఎల్లంపల్లి పడాలి, నిర్మాణంలో పడాలి, హుస్నాబాద్కి కాళేశ్వరం తీసుకురావాలి. అప్పటి వరకు మేము రైతాంగం వెంటనే ఉంటాం, మేము ఎప్పటికి కూడా గుర్తు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాను. చాలా మంది మా నాయకులు కార్యకర్తలు మాట్లాడేది, సార్ మీరు మీరు మంత్రి కాకపోతే ఇంకా బాగా పర్యటకుడు కదా అని చెప్పి మాట్లాడింది. సరే, నా అదృష్టము దురదృష్టము అయినా కాలేదు, అదిగా మా కార్యకర్తలకైతే మా హెచ్చరిక అనుకోండి, మీకు చెప్తున్నామే అనుకోండి, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామే అనుకోండి, ఏదైనా కానీ మిమ్మల్ని ఒక మంచి పద్ధతిలో నడపడానికే ఈ యొక్క దీక్ష చేస్తున్న కూడా గమనించాలని చెప్పి తెలియజేసుకుంటూ, దయచేసి ఇక్కడున్న మంత్రి గారికి నేను విన్నపం చేస్తున్నా, మార్నింగ్ వాక్తో పాటు ప్రజలకు ఏం కావాలో అది కూడా చేయండి. మీ వాక్ బాగుంటుంది, మీ మనసు కూడా బాగుంటుంది. లేకపోతే వాకే బాగుంటుంది కానీ మనసు బాగుంటుంది. ప్రశ్నించే కాలం కూడా రాబోతుందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ జై.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.